చేపల్లాగా, కొందరు తాబేళ్ళలాగా, కొందరు పక్షుల్లాగా, అందరూ ఏనుగుల్లాగే ఉండక్కర్లేదు. సరే, కొన్ని కనపడాలంటారా? కొన్ని కనపడక్కర్లేదు, కొన్ని కనపడక్కర్లేదు, కొందరు కనపడక్కర్లేదు. ఏమండి, బ్లెస్సింగ్ అంటే ఏంటండి? ఆశీర్వాదం.
దీవెనలు, దీవెన.
ఇలా నీళ్లు తీసుకునో అక్షతలు తీసుకునో ఎలా చల్లాలా, లేకపోతే ఇలా చేత్తో అనాలా అనుకుంటున్నాం.
చేయితో అంటే సరిపోతుంది.
ఏం కాదండి బాబు. బ్లెస్సింగ్ అంటే వాడిని చూసి, లేకపోతే నన్ను నాకంటే పెద్దవాళ్ళు చూసి ఆ బంగారు తండ్రిరా వీడు అని ఫీల్ అవుతామే, అది బ్లెస్సింగ్. శాపం అంటే కిన్లే బాటిలో బెసలు తీసిన నీళ్ళు చల్లక్కర్లేదు, యూజ్లెస్ ఫెలో అని మనసులో హట్ అయి ఫీల్ అవుతామే, అదే శాపం. మన లోపల కలిగే కోపం వాడి పట్ల శాపం. అలాగే లోపల కలిగే సంతోషం ఉంది, ప్లీజింగ్, అదే బ్లెస్సింగు. దీనికి ఉదాహరణ చెప్పాక మిగిలిన పద్యాలు చేతులు అంటే చెప్పకుండా ఉండలేకపోయాను వారి యొక్క వినయానికి. సాయంత్రం కోటేశ్వరరావు గారు చెప్తారు, అరుగులుండేవి. నిన్న మొన్న పెట్టాను వీడియో, అరుగులు లేవు పెరుగులు లేవు. అరుగులు కడితే ఏమిటి లాభం? ఎవరో పెద్ద ఆయన, ఓ మహాత్ముడు, సాయంకాలం అయింది, ఆ ఇంటి ముందు ఆగి ఆయనతో తెచ్చుకున్న నీళ్ళు, పక్కన ఉన్న బోరు నీళ్ళు ఆయన తీసుకుని సంధ్యావందనం చేసుకుని కాస్త జపం చేసుకుని తెల్లవారు గట్ల వెళ్ళిపోయాడు. అసలు ఆయన వచ్చేటట్టు వెళ్ళినట్టు వీళ్ళకి తెల్లనే తెల్లదు. వీళ్ళకి అనుకోని గొప్ప శుభం జరుగుద్ది. ఎందుకు జరిగింది అది? అసంకల్పం, వాళ్ళకి తెలియదు. ఆ పెద్ద ఆయన కూర్చుని ఆయన అవసరాన్ని తీర్చుకున్నాడుగా. ఓ ఇది ఒకటి ఉందా, ఓ దీన్ని వాడచ్చు అనే స్పృహ లేదు. Thank you sir. Babji గారికి జిందాబాద్. అమ్మయ్య, స్పృహ లేదు చూసారు. మిమ్మల్ని చూసేసరికి మీ మీద లైక్తో మైకులు మర్చిపోయాను. బైక్ కంటే వేగంగా మెట్లు నడిచి వచ్చేసాను. అలా ఆ పెద్దవారు ఎవరైతే సంతోషించి ఆ సంధ్యావందనమో జపమో గాయత్రో ఇంకోటి చేసి ఆ ఇంటి వంక చూసి, వాళ్ళేమి పెద్ద పెద్ద మంత్రాలు ఏం చదవక్కర్లే, పుణ్యాత్ముడు అరుగు కట్టాడు, మనకి ఇవాళ సంధ్యావందనం అయిపోయింది అని సంతోషపడతారు, తెప్పరిల్లుతారే, అదే బ్లెస్సింగ్, అదే బ్లెస్సింగ్. కాబట్టి భగవంతుణ్ణి నేను ఎప్పుడూ ఏమని వేడుకుంటూ ఉంటా అంటే, O Lord please give me strength to please you.
ఆయనకు అర్థమైంది, ఇంకెవరికైనా అర్థమైంది? మీకు అర్థమైందా? నేను దాదాపు ఇస్కాన్లో జాయిన్ అయ్యి 27 ఏళ్ళు 28 ఏళ్ళు అయింది. అప్పటి నుంచి ఇలాగే అడుగుతున్నాను. O Lord please give me strength to please you. రెండు ప్లీజులు ఉన్నాయి ఇక్కడ. మొదటి ప్లీజ్ ఏమిటి? దయచేసి. రెండో ప్లీజ్ ఏంటి? సంతోషింపచేయడం. అందుకని భగవంతుణ్ణి మొక్కవలసింది అందుకే తప్ప ఇంకెందుకు కాదు. సో కాబట్టి చేప పిల్లల్ని చూపులతో పెంచుతుందంట. తాబేలు కేవలం ఆలోచన, ఎక్కడో పెడద్ది, గుడ్లు ఎక్కడో పెడద్ది, వెళ్ళిపోతుంది సముద్రంలోకి. ఆలోచనతో అవి పొదుగుపడతాయి. ఎంత విచిత్రమైన సృష్టి. మనస్సు కేవలం పనిచేయడం ద్వారా, ఆ వైబ్రేషన్ ద్వారా ఆ పిల్లలు పొదగబడతాయి. అలా అన్నిసార్లు నేరుగానే చెయ్యాలి అదేమి లేదండి. మనకి రామాయణంలో భాగవతంలోను జరత్కారు పేరు విన్నారా? బాగా పెద్దవాళ్ళు వింటారు. జరత్కారు ఈయన ఒక యంగ్ ఋషి నడిచి వెళ్తుంటే ఓ చెట్టు కొమ్మ, ఆ కొమ్మ విలవిల్లాడుతుంది, పుట్టుకుమని తెగిపోయేటట్టు ఉంది. దానికి బొటనవేలు సైజులో ఋషులు, అది తిరగబడి కాళ్ళు పైకెత్తి వాళ్ళు తపస్సు చేస్తున్నారు. మళ్ళీ ఆ కొమ్మని ఎలకలేవో కొట్టారు. మీరేంటండి బాబు అన్నాడు. ఏం చేయమంటావు, మా వంశంలో ఒకడు ఉన్నాడు, వాడేమో మా ఉత్తరగతి ఏమిటో ఆలోచించకుండా ఉత్తిగా తిరుగుతున్నాడు. వాడు వివాహం చేసుకుని మాకు తర్పణాలు వదిలితే కానీ మాకు ఉత్తమగతి రాదు అంటే వాడి పేరేమిటండి అన్నాడు. జరత్కారు అన్నాడు. అయ్యో నేనేనండి అన్నాడు. మరి పెళ్లి చేసుకోవాలి, నాకు రూల్ ఉందన్నాడు. రూల్ ఏంటి తెలుసా? మీరు చెప్తే కింద పడిపోతారు. ఆయనకు నియమం ఉంది, ఆ పిల్లానికి కూడా అదే పేరు ఉండాలి. పొడుగ్గా ఉండాలి, లావుగా ఉండాలి, సన్నగా ఉండాలి కాదు. అమ్మ అలా చేయకండి. భార్యకు కూడా అదే పేరు ఉండాలంట. చూడండి, ఇంకా ఏవో పడ్డారు కింద మీద వెతికారు. ఎవరో ఋషిగారి చెల్లి. అయితే కండిషన్ ఉంది, నువ్వు కానీ నన్ను డిస్టర్బ్ చేసావా వదిలేస్తానంతే అన్నాడు. సరే ఏం చేస్తారు, పెళ్ళయింది. ఓ రోజు ఈయన మధ్యాహ్నం ఆవిడ ఒళ్ళో పడుకున్నాడు. సాయంత్రం సూర్యుడు వెళ్ళిపోకూడదు, సూర్యుడు వెళ్ళే లోపల సంధ్యావందనం చేయాలి. పిత్తలాటలు అంటారు తెలుసా అండి?
లేపితే కిన్లే బాటిల్ తీసి శపించేస్తాడు, లేకపోతే సూర్యుడు వెళ్ళిపోతాడు. ధర్మానికి గ్లాని అంటే ఇప్పుడు ఏమంటే నాకు నిన్న రాదు కదండి, నిన్న రాదు కదా. ఈవిడ ఒక్క క్షణం ధర్మ సంకటం, పోన్లే నన్ను శపిస్తే శపిస్తాడు, ఈయనకి ధర్మగ్లాని జరగకూడదు. ఆవిడ చూడండి, ఈయన తపస్సు పాడవకూడదు, పోనీ నేను నష్టపోతే నష్టపోతాను, ఏమండి ఏమండి అని నేను నిద్రలేదు, నేను మంచి డీప్ స్లీప్లో ఉన్నాను, చెడగొడిచాడు అంటే సంధ్యావందనం అంటే ఏమైనా సరే నా రూల్ రూలే, నేను వదిలేస్తా అని ఆవిడ కడుపులో పిల్లోడు ఉన్నాడు, ఏదో బ్లెస్సింగ్ ఇచ్చి ఇంకా తపస్సుకి వెళ్ళిపోయాడు. జరగకారు. ఇంకా చాలా విశేషాలన్నీ ఆ తర్వాత కథల్లో వస్తాయి. విషయం ఏంటంటే ధర్మగ్లాని జరగకుండా వ్యక్తిగత నష్టాన్ని స్వీకరించడం. మన దౌర్భాగ్యం ఏంటంటే మన సమాజం ఇప్పుడు ఎలా అయిపోయిందంటే వ్యక్తిగత నష్టం జరగకుండా ధర్మానికి ఎంత గ్లాని జరిగినా పర్లేదు. ఏమన్నా అర్థమైందా? ఒక ముస్లిం నాకు ఫోన్ చేసి చెప్పాడండి. ఏం చెప్పాడు తెలుసా? ఏంటండి ఇన్ని గుళ్ళు కూలగొడుతుంటే ఆంధ్రాలో అసలు మీ స్పందనే లేదు, ఎవడైనా మా మసీద్ గోడ ముట్టుకోమని చూడండి, మేము లా అండ్ ఆర్డర్ లేకుండా చేస్తాం అన్నాడు. నిన్న నేను కురుపాం వెళ్ళాను, విజయనగరం జిల్లా. అక్కడ మీటింగ్లో చెప్పా, unless all Hindus behave like a Muslims, you can't save this dharma and country. అర్థమైందా? ప్రతి హిందువు ముస్లింలా బిహేవ్ చేస్తే తప్ప. అంటే వాళ్ళకి డెడికేషన్ చూడండి. ఇప్పుడు పమలర్ పని చేస్తావా అని మనోడిని అడిగితే నో. ఏమండి నా ఉద్యోగం పోయిందండి. ఉద్యోగం అంటే చేయాలి, ఇంకో పని చేస్తావా? నో. ఇలా వృత్తులన్నీ ఒక్కోటి వాళ్ళ చేతుల్లోకి వెళ్ళిపోయింది. ఏ పనికైనా వాళ్ళే దిక్కయ్యారు, వాళ్ళు అందిపుచ్చుకున్నారు. మనం ఇప్పుడు నేను మిమ్మల్ని అవమానించడం నాకు వద్దు, కానీ ఎవరినన్నా అడుగుదాం, లింగు లింగం అంటూ ఒక లింగం లేకపోతే రెండు, అంతేగా.
ఎవరిని అడిగి సమాధానం అదే అవుతుంది, ఒకరో ఇద్దరు. మనమేమనుకుంటున్నాం, ఒకరినో ఇద్దరినో కని ప్రభుత్వ ఉద్యోగం చేద్దాం అనుకుంటున్నాం. కానీ వాళ్ళు 10 మందిని కని ప్రభుత్వాన్నే మనం ఏర్పాటు చేద్దాం అనుకుంటున్నారు. లక్ష్యం అంటే అలా ఉండాలి. నవ్వు కాదు నాన్న. A big danger is awaiting for you. You can't sit like this. They are ready to occupy. They already occupied Pakistan, Bangladesh, Afghanistan. हमेशा वो दो लोग नहीं रहेगा. మీకు అర్థమైనా చెప్పనా? ఠాగూర్ సినిమా చూసారా? సౌండ్ చేయకుండా ఎవరో కానీ సెల్లో ప్లీజ్ నాన్న, కొంచెం ఇంగిత జ్ఞానం, సంగీత జ్ఞానం లేకపోయినా పర్లేదు, ఇంగిత జ్ఞానం బాగుంటుంది.
ఫోన్ సైలెంట్లో పెట్టండి, సైలెంట్లో పెట్టి మొత్తం.
ఠాగూర్ సినిమాలో జ్యోతికి చనిపోయాక అలా భయపడుతూ చిరంజీవి అలా వెళ్ళి అలా టచ్ చేయగానే ఏమవుద్ది, బూడిద కుప్ప అలా కూలిపోతుంది. ప్రస్తుతం హిందువులు, ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ హిందువులు అది. పోనీ మీకు అర్థమయ్యేలా ఇంకో ఉపమానం చెప్పనా? ఉపమానం చెప్పడంలో తోపు ఎవరో తెలుసు మీకు? తెలుసు ఎవరో చెప్పండి సార్, మీరు చెప్పండి. ఉపమానం చెప్పడంలో అగ్రగణ్య స్థాయి వ్యక్తి ఎవరు? ఉపమా కాళిదాసస్య. ఉదాహరణ ఇవ్వాలంటే ఆయనేనంట. అవన్నీ వాల్మీకి మహర్షి యొక్క దయతో నేర్చుకున్నాడని ఇందాకే శ్రీభాష్యం అప్పలాచార్యుల వారు ఇక్కడే నివసించి జీవించి వెళ్ళిన మహానుభావులు అని చెప్పారు. ఇంకో ఉదాహరణ ఏమిటంటే, మనం నీటి మీద రాతలా జీవిస్తున్నాం. మన పూర్వీకులు రాతి మీద రాతలా జీవించారు. ఇప్పటికీ వారు ఇచ్చినవన్నీ ఉన్నాయి, కానీ చాలా కోల్పోయినా మనం ఏమీ సృష్టించలేదు వచ్చే తరానికి. కనీసం వచ్చే తరాన్ని కూడా సృష్టించాలి. వాళ్ళు సృష్టించిన వాటిని మనం కనీసం కాపాడడం లేదు కూడా. మీరు ఎక్కడైనా చెక్ చేయండి, శిథిలమైన దేవాలయాలు ఉంటాయి తప్ప శిథిలమైన మసీదులు, శిథిలమైన చర్చిలు ఉండవు. ప్రపంచంలో చూడండి, దేవాలయాలు ఆక్రమించి కట్టబడిన మసీదులు ఉంటాయి తప్ప మసీదులు ఆక్రమించి కట్టబడిన దేవాలయాలు ఉండవు. ఎందుకని? అసలు మనకు అలవాట్లు లేవుగా. మన బతుకు ఉన్నవే కాపాడుకోలేము, ఇంకోటి ఆక్రమించడం కూడానా? పొద్దున బాబ్జీ గారు చెప్తున్నారు, ఇక్కడెక్కడో చిన్న మున్సిపాలిటీలోనే ఎక్కడో ఓ కొండ దగ్గర కొత్తగా మసీదు కట్టారంట. పెద్ద ఆశ్చర్యం ఏముంది? ఆశ్చర్యం ఏముంది? ఈ దేశంలో 6 లక్షల మసీదులు ఏమో ఉన్నాయి. స్వతంత్రం వచ్చినప్పుడు ఎన్ని ఉన్నాయి? స్వతంత్రం వచ్చినప్పుడు ఎంతమంది ఉన్నారు? పాకిస్తాన్లో ఎంతమంది హిందువులు ఉండేవారు స్వతంత్రం వచ్చినప్పుడు? ఇన్ని మాటలు ఎందుకు? కర్ణాటకలో 1500 సంవత్సరాల పూర్వం కట్టిన శివాలయం, అక్కడ ఓం నమశివాయ అని మైక్లో పెట్టకూడదు, కానీ 4 అడుగుల దూరంలో రోజు 5 సార్లు ఆజాన్ వినపడుతుంది. ఇంకా దరిద్రం ఏంటంటే ఎవరో పిల్లలు మ్యాంగ్లూరులోనో ఎక్కడో స్కూల్ పిల్లలు ముస్లిం స్నేహితుల కోసం ఇఫ్తార్ విందు ఇచ్చారట, ఈద్ ముబారక్. మరి రేపు శ్రీరామనవమి కదా, గుళ్ళో భజనకు వస్తారంటారు వీళ్ళందరూ? భజనకు వస్తారు వీళ్ళందరూ. మరి పిలవచ్చుగా, ఇఫ్తార్ విందు స్వీకరిస్తారు, బాగానే ఉంది. గుళ్ళో భజనకి ఎక్కడో గుళ్ళో గుడి మైకు వాడుకుని ఆజాన్ నమాజ్ చేశారు, గుళ్ళోనే ఇఫ్తార్ విందు, సెక్యులరిజం బాగానే ఉంది. మరి రివర్సల్ ఎప్పుడు జరుగుద్ది? మసీదులో భజన ఎప్పుడు? సెక్యులరిజం అన్నారు కదా మీరు, ఎప్పుడు జరుగుద్ది? పోనీ కొత్త మసీదులో వద్దు, మా గుడి ఆక్రమించిన మసీదులు ఉంటాయి కదా, అక్కడ భజనకైనా పర్లేదంటారు. కాబట్టి ఏ సెక్యులర్ కుక్కలన్నా ఉంటే, ఏమన్నాను, కుక్కలు నన్ను క్షమించుగాక, వాటికే కానీ లాయర్లు ఉంటే నా మీద కేసేస్తాయి. ఏట్రా ప్రతిసారి నువ్వు వాళ్ళతో పోలుస్తావు నువ్వు, మాకు చాలా డిస్టర్బెన్స్ ఉందంట. అలా అనవా? తిప్పవేరా తిప్పడం? అందుకని మనం if you are not wake up very soon they come and pack up. రాలీవ్ గాలీవ్ జాలీవ్ తెలుసా మీకు? తెలుసా?
కేరళ
అర్థమైందా? చెప్పండి.
మన శ్రీ కాశ్మీర్ ఫైల్ సినిమాలో ఉంది.
అదేలే సార్, అది వాళ్ళ శాశ్వత నినాదం.
అవును అవును.
అర్థం చెప్పండి సార్.
అది
చెప్పరా ఎవరు?
అదే మనం అప్రమత్తంగా ఉండాలి.
మర్చి
అప్రమత్తంగా లేకపోతే వాళ్ళు వచ్చేస్తారు, మళ్ళీ ఆక్రమించుకుంటారు, and we have to pack up.
వాళ్ళకు మీరు చెప్పిందే కొంచెం వాళ్ళ భాషలో, మతం మారిపో, లేదా పారిపో, లేదా ప్రాణాలు వదిలిపో, ఈ మూడే ఆప్షన్లు. దయ అంటే అంత గొప్ప దయ సార్, ఫ్రీడమ్ అంటే అంత గొప్ప ఫ్రీడమ్. ఇప్పటికీ కాశ్మీర్లో ఇప్పటికీ ఈరోజు సంవత్సరానికి ఒకరోజు ఒక అమ్మవారి టెంపుల్ అది, కానీ వాళ్ళు మసీద్ కింద ఆక్రమించేశారు. పాపం అక్కడి నుంచి బతికి బట్ట కట్టిన వాళ్ళు ఎక్కడెక్కడో ఉండి సంవత్సరానికి ఒక్కరోజు వస్తారు. వచ్చి ఆ మసీదు బయట గోడ మీద పసుపు అది రాసి అమ్మవారికి ఆ గోడ బయటే పూజ చేసి వెళ్తారు. ఈరోజు మన దేశంలో మనం పూజ చేసుకునే స్థితి అది. నాతో ఒక ఆర్మీ అతను ఫోన్ చేసి చెప్పాడు, గురుగారు కాపలా కాస్తుంటాం, ఏమీ చేయలేం, పెద్ద పెద్ద గుళ్ళు, అందులో ఒక పెద్ద గుడి, పెద్ద రథం పాడైపోయింది, వాళ్ళు చేసిన అకృత్యాలకి అందరూ పారిపోయారు, పూజలు ఏం లేవు, ఒక్క ఫ్యామిలీ సంవత్సరానికి ఒక రోజు వచ్చి మా పర్మిషన్తో ఆ గుడి బయటే ఏదో పూజ చేసుకుని వెళ్తారు గురుజీ. అలా ఎన్ని గుళ్ళు. పోనీ వాళ్ళు మెజారిటీగా ఉన్న చోట అలా ఉంటే పోనీ సరేలే అనుకోవచ్చు. తెలంగాణలో పెద్ద గుళ్ళు, పెద్ద గుళ్ళు, రాయలసీమలో పెద్ద గుళ్ళు, చాలా పెద్దవి, మూల విరాట్టులు లేకుండా అలా బోసిగా పశువులు తిరుగుతూ గబ్బిలాలు తిరుగుతూ చాలా పెయిన్ఫుల్గా ఉంటుంది. మనం ఒక్క గుడి కాదు, ఒక స్తంభం చెక్కలేము. మన దేవాలయాలు కాపాడుకోలేకపోతే మన జాతికి ప్రాణం ఎక్కడ ఉంటుంది చెప్పండి. దేవాలయాల కేంద్రంగా మన వాళ్ళని ఎడ్యుకేట్ చేయకపోతే. అందుకని నా రిక్వెస్ట్ 3 అడుగుతాను నేను, మీకు టైం ఇవ్వండి, నాకు కాదు సమాజానికి, గంట 2 గంటలు. ఇందాక నా దగ్గరికి వచ్చిన తాపీ మేస్త్రి, ఆయన ఇస్కాన్ ఫాలోయర్, అతను తెచ్చిన భోజన ప్రసాదమే స్వీకరించాను. నేను మీకు లేట్ అవ్వడానికి కారణం అతను ఇవి ఉడికించడానికి చేసిన లేటు, అందుకని మీకే పెడితేనే గ్రేట్. అతను నా వీడియోలు అవి చూసి ప్రభావితమై అతను పనికి వెళ్ళే చోట వాళ్ళతో మాట్లాడుతూ ఇంటరాక్ట్ అవుతూ ఒక ఆయన కళ్ళు లేవు.
కళ్ళు లేకపోతే ఈ పాస్టర్ ఎవడో మీ ఆయన కళ్ళు వచ్చేస్తాయి ప్రార్థన చేస్తే అని చెప్పాడు. ఏమండి వాళ్ళు పాపం అజ్ఞానం, అమాయకత్వం, దీనస్థితి. అతను కళ్ళు లేవు కాబట్టి పాత్రలు అవి కడుగుతాడంట ఏదో హోటల్లో, అలా బతుకుతున్నాడు. పెద్ద వయసు, యాదవులంట. ఈ పాస్టర్ గారు వచ్చి మన పీసుబాబు గొర్రెలు కాసాడు యాదవ్, గొర్రెలు కాసినోడు యాదవులు కాదు, గోవులు కాసినోడు యాదవ్, ఇలా చెప్పి అలాగా అక్కడ వల వేయడంలో కులం మలం అన్నీ వేసేయడమే. అలా మతం మార్చేశారు. కళ్ళు వచ్చేస్తాయి, కళ్ళు వచ్చేస్తాయి. ఇతను మీరు నా వీడియోలో చూశారు కదా, కళ్ళజోడు లేకపోతే బొకడా బైబిల్ చదవలేరు, వీళ్ళు మళ్ళీ బాగు చేసేస్తారు కిడ్నీలు. నా అంత ఆర్షుగా వాడలేదు కానీ అమ్మా కళ్ళజోడు లేకపోతే వాళ్ళ బైబిలే చదవలేరు కదా, మరి వాళ్ళు మీ ఆయన కళ్ళు ఎలా తెప్పిస్తారు, మీ ఆయనకి కళ్ళు ఎలా తెప్పిస్తారు అని అనేసరికి, మీరు బాగా వినండి, అలా అనేసరికి ఆవిడ ఆలోచనలో పడిపోయి ఇతను ఏం చెప్పలేదంట. ఆవిడ ఇంకా రాదు మా ఆయన అని చెప్పేసి షాప్కి వెళ్ళి రాములవారి పటం కొనుక్కుని ఇంట్లో పెట్టి దీపం పెట్టేసి
జై శ్రీరామ్, జై
జై శ్రీరామ్,
జై శ్రీరామ్,
శ్రీరామ్, జై
జై శ్రీరామ్,
జై జై శ్రీరామ్.
శ్రీరామ్.
ఇంకో శుభవార్త చెప్పి నేను ఇంకొక చోట 140 కుటుంబాలు వెనక్కి తీసుకొచ్చారు. మధ్యాహ్నం వచ్చారు ఆవిడ, పాపం ఒక్కడే కొడుకు చనిపోయాడంట ఏదో అనారోగ్య కారణం చేత. ఆవిడ కడుపులో ఆ బాధను పెట్టుకుని కూడా అలా సమాజంలో జరిగే అన్యాయాన్ని ఎదిరిస్తూ మన ఎస్ఎస్ఎఫ్ ద్వారా 140 కుటుంబాలను వెనక్కి తీసుకొచ్చింది. ఇంకో గుడ్ న్యూస్, గట్టిగా 4 రోజుల క్రితం రాజమండ్రిలో ఉన్నా, పేరు ఏదో వెంకటేష్ అని ఉంది, ఎవరా అని ఫోన్ చేస్తే గురుగారు నమస్కారం అండి అన్నాడు. అంతవరకు పెద్ద ఆశ్చర్యం ఏం లేదు, నేను పాస్టర్ని అండి అన్నాడు. చూసారుగా చింతలూరు వారిలాగా నేను కూడా అవాక్కయ్యా, టైర్డ్, ఆల్రెడీ టైర్డ్ అని చెప్పు నాన్న అన్నాడు.
బాబురా బాబు.
గురువుగారు అంటే మనంత హార్ష్గా వాడలేదు కానీ గురువుగారు మీ వీడియోలు చూసాక నాకు అర్థమైపోయింది, ఏదో దరిద్రం ఏం లేదు, పొట్ట బట్ట తప్ప కొబ్బరి మంట ఇక్కడ ఏం లేదు. నాకు మా మామగారు పాస్టరు నాకు కట్నం కింద ఒక చర్చి ఇచ్చాడు. మీరు ఎప్పుడు తినలే కదా, ఎరా నుంచేవారా ఎప్పుడు, నుంచేవారా ఎప్పుడు?
నేను ఎప్పుడు వెళ్ళలేదండి.
మీకు అర్థమైందా? పాస్టర్ ఏమి ఇచ్చాడు కట్నం కింద?
చర్చ ఇచ్చాడు.
చర్చ అండి.
చర్చిస్తే ఏమవుతుంది? ప్రతి నెల గుడ్లు పెట్టినట్టు దశం భాగాలన్నీ గుడ్లు పెడుతుంది. మా మామగారు ఇచ్చారు చర్చి, సొంత చర్చి 16 ఏళ్ళ నుంచి చేస్తున్నాను, కానీ ఇక్కడ అంతా గాలినా సంస్థే తప్ప తెలుగు ట్రాన్స్లేషన్ మీద చేసుకోండి, ఇక్కడ ఏమీ లేదు, మనశ్శాంతి లేదు, ఆత్మ గురించి అసలు లేదు, సంపాదన తప్ప. అందుకే నేను మా ఆవిడ వెనక్కి వచ్చేసాను గురుగారు, ఆ దరిద్రం మా మామగారు తగలదు.
జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై శ్రీరామ్. మా భార్య శుక్రవారం పూజలు చేసుకుంటుంది, నన్ను బెదిరించారు, దేవుని ఉగ్రత నీపై వచ్చును అన్నారు. వెళ్ళా తొక్కలో దేవుడు అని యెహోవా జిఓడి కాదు, జిఏడియు. అర్థమైందా? జిఓడి కాదాడు, జిఏడియు. నేను నా ఫస్ట్ వీడియో తెలుసా మీకు? తెలుసా? యెహోవా మెను నువ్వు కొట్టిన ఉంటుంది, 7 ఏళ్ళు అయింది. యెహోవా మెను. ఆడి మెను అంతా ఏంటనుకుంటున్నారు? మన మినరల్ వాటర్, అందులో కూరగాయలు, వెజిటబుల్ పలావు, రైతా ఏముండవు. ఏ పక్షిని పీకు తినాలి, ఏ జంతువుని పీక్కుని తినాలి, ఏ చేపను నాక్కుని తినాలి, అంతే మొత్తం అదే. మనకి భగవద్గీతలో ఏం చెప్పారండి? అందరూ ఒకసారి చెప్పండి. పత్రం పత్రం పుష్పం ఫలం తోయం యో మే భక్త్యా ప్రయచ్చతి తదహం భక్త్యా ఉపహృతం అశ్నామి ప్రయతాత్మనః. జై శ్రీరామ్. భగవద్గీతలో స్వామి ఓ పండు కానీ, ఓ పువ్వు కానీ, ఓ తులసి కానీ, ఏం లేకపోతే కొంచెం నీళ్లు కానీ. జంతువులతో పనే ఉంది, జంతువులతో పనే ఉందండి భగవంతుడికి. అలాగే శివుడికి ఏంటి సార్?
నీళ్ళు నీళ్ళు.
మారేడు నీవని నేనేరితేనా, మారేడు దళములు నీ పూజకు. కాబట్టి జస్ట్ నీళ్లు వస్తే సంబరపడిపోతాడు. అందుకని శివుడి పేరేంటండి? అశుతోషుడు. అంటే చాలా ఈజీగా ప్లీజ్ అయిపోతాడు, ఈజీ ఈజీ. సో అది దైవం, అది దైవం. అయితే ఇప్పుడు గొర్రెలు క్వశ్చన్ చేస్తారు, అమ్మవారి దగ్గర ఏటేస్తున్నారుగా అని. అమ్మవారు ఎక్కడైనా నా కోడిని ఇవ్వండి అని అడగడం ఎక్కడన్నా ఉందా? మేకను ఇవ్వండి, లేకపోతే నేను మిమ్మల్ని చేపించి ఇలాగేమైనా ఉందా అండి? ఎవరెవరి అజ్ఞానానికి వాళ్ళు సమర్పిస్తూ ఉన్నారు.
ఓకే, మనం రెండే మార్గాలు ఉన్నాయండి, either educate or wait for eradicate. అర్థమైందండి? చాలా పెద్దవాడు. Only two ways are there for Hindus, either educate or you ready for eradicate. వాళ్ళు చెప్పిందే రాలివ్ గాలివ్ ఆలివ్ అంతే. మనం ఆలివ్ ఆయిల్ రాసుకుని పడుకుంటే సరిపోతుంది. అందుకే మనం మారకపోతే వాళ్ళు చాలా సిద్ధంగా శుద్ధంగా ఉన్నారు. ఓపెన్గా చెప్పాడు లండన్లో, what you are thinking, by 2060 the whole world we become majority, will see. వాళ్ళు చాలా చక్కగా పనిచేస్తున్నారు. వాళ్ళు మంచం మీద కష్టపడతారు, బయట కష్టపడతారు, పగలు కష్టపడతారు, రాత్రి కష్టపడతారు. మరి మనం బాధ్యతే లేదు. మళ్ళీ మన దరిద్రుల్లో సెక్యులర్ కుక్కలు, నాస్తిక అనే పేరుతో కొందరు, కమ్యూనిజం పేరుతో కొందరు, కాంగ్రెస్ పేరుతో కొందరు, కులాల పేరుతో కొందరు, ప్రాంతీయ పార్టీల పేరుతో కొందరు. అంటే కొంచెం కూడా ఇంగితం లేదు. ఓ పార్టీకి ఒక మెసేజ్ పెట్టింది, ఏమన్నాను,
పార్టీకి మెసేజ్ పెడతాను.
కుక్కలు నా మీద కేసు వేస్తాయి చూసుకోండి ఎప్పుడు. నువ్వు పదే పదే సెక్యులర్నే మాతోనే పోలుతున్నావు, పార్టీ వాళ్ళని మాతోనే పోలుతున్నావు అని. ఈ పార్టీ కుక్క మాదే అసలైన సెక్యులర్ పార్టీ, మేము మైనార్టీలు సంక్రాంతున్నాం అని పెట్టాడు. ఏంటి గుళ్ళోడ బయటికి వెళ్ళా అన్నాను, నా దగ్గర ఆన్సర్ లేదు. ఇప్పుడు హాజ్ యాత్రకు డబ్బులు ఎక్కడై చెప్పను, పోనీ నాకు చెప్పను, ఎవరు నన్ను చెప్పను, ఎవరి డబ్బులో చెప్పను. ఇలా అంటే ఈ పార్టీ కుక్క అంటదే, ఇలా అంటే పార్టీ కుక్క అంటుంది, పూజారికి కూడా ఇస్తున్నారండి అని. పూజారికి నువ్వు ఇచ్చేదేంట్రా పుస్కి? పూజారి వల్లనే నీకు డబ్బులు వస్తున్నాయి. పూజారి గుళ్ళో పూజ చేస్తే ఆ గుళ్ళో దైవాన్ని చూడడానికి వచ్చినాడు, హుండీలో డబ్బులు వేస్తున్నాడు. ఆ డబ్బులు నువ్వేమో ఆసరా పదాకే నాన్నబుడ్డికి దానికి వాడేస్తున్నావు. నువ్వు ప్రభుత్వ పథకాలకు వాడే డబ్బుల్లో గుళ్ళోంచి ఎత్తుకుపోయిన ఎక్కడి నుంచి వచ్చినాయి? పూజారి పూజ చేస్తేనే కదా. లేకపోతే వీళ్ళ శవాల మొఖాలు చూసి వేసారా ఏంటి? తిరుమల హుండీలో డబ్బులు వీళ్ళ మొఖాలు చూసి వేసారా ఏంటి? నిజమైన హిందూ చెప్పగలుగుతాడు, పార్టీ కుక్కలు కులం కుక్కలు చెప్పలేవు. ప్రతిజ్ఞ చేయండి. నికార్సైన నేను,
నికార్సైన నేను,
నికార్సైన నిక్కచ్చైన హిందువుగా జన్మించిన నేను, నిక్కచ్చైన హిందువుగా జీవిస్తున్న నేను, నాకు నా కుటుంబానికి ధర్మమే ముఖ్యము, దేశమే ముఖ్యము, నా సంస్కృతి నా సాంప్రదాయమే నాకు ముఖ్యము. కులం కన్నా, పార్టీ కన్నా, ప్రాంతం కన్నా, భాష కన్నా నా దేశమే, నా ధర్మమే, నా సాంప్రదాయమే, నా సంస్కృతియే నాకు ప్రధానమని బహిరంగంగా ప్రకటిస్తున్నాను. జై శ్రీరామ్. ఇలా చెప్పాలి, ఇలా చెప్పాలి హిందూ అయితే. కానీ వాడు ఏం చేస్తాడంటే, ఆడు సోకాళ్ళు హిందూ, ఆడు గుళ్ళో డబ్బులు ఎత్తుకెళ్ళినోడు ఎవడైనా దొంగే ఇలా చెప్పరా అన్నాను పార్టీకి ఒకరు చెప్పరా. ఎందుకని ఈడో పార్టీకి ఒకగా ఆ నాయకుడిని దొంగని ఒప్పుకోవాల్సి వద్దుగా, ఇంకా ఆడు హిందూ ఎలా అవుతాడు? అలాంటి వాళ్ళని చూసే సావర్కర్ గారు బాధపడ్డారు. ఏమని? I am not afraid of Christians, I'm not afraid of Muslims, I'm afraid of this so called Hindus. చాలా ప్రమాదం. అందుకని సెక్యులరిజం అనే పదం ఎత్తాడంటే వాడు నపుంసకుడు అని అర్థం. ఈ నపుంసకుల నుంచి మన జాతి రక్షించబడుగాక. దానికోసం మనలో ఉన్నటువంటి వాళ్ళు నిజమైన హిందువుగా మేల్కొనుగాక. భారత్ మాతాకి, భారత్ మాతాకి జై. శ్రీరామ్. స్వస్తి. కచ్చే కచ్చే.